Friends, welcome back to our channel Krishna's world. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే మహాశివుడికి అలాగే గణపతికి ఎంతో ప్రీతికరమైన ఎంతో ఇష్టమైన పాల తలికలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక ఇత్తడి పాత్రను తీసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకొని అలాగే ఒక హాఫ్ లీటర్ నీళ్ళు కూడా యాడ్ చేసి గ్యాస్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇదండి వాటర్ యాడ్ చేస్తున్నాను. అలాగే దీనికి ముందు మనం ఒక పది నిమిషాల ముందు సగ్గుని నానబెట్టుకోవాలండి. చిన్నది కానీ పెద్ద సగ్గు కానీ యాజ్ your wish అండి. నానబెట్టుకొని ఆ నానబెట్టుకున్న మిశ్రమాన్ని ఇదండి ఈ సగ్గుని మనం ఈ పాలల్లో యాడ్ చేసుకొని దీన్ని బాగా మరగపెట్టుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం ఒక హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నానండి. ఇది స్వీట్ కాబట్టి షుగర్ అయినా తీసుకోవచ్చు. నేను బెల్లం బెల్లం అనేది ప్రిఫర్ చేస్తున్నాను. ఇదండి హాఫ్ కేజీ బెల్లము. కొంచెం మీకు స్వీట్ ఎక్కువగా తినాలి అనుకుంటే కొంచెం ఇంకొక హండ్రెడ్ గ్రామ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని కొంచెం అంత వాటర్ వేసేసి గ్యాస్ మీద పెట్టుకొని బాగా కరిగించుకోవాలి. కరిగించుకొని ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు ఒక గ్లాసు రైస్ ఫ్లోర్ని తీసుకున్నాను. రైస్ ఫ్లోర్ ఎందుకనంటే తలికల కోసం అండి. తలికలు పాల తలికలు ఉంటాయి కదండి, దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికండి. దీంట్లోకి కొంచెం అంతా మనము ఆ లిక్విడ్ని ఉడకబెట్టుకుంటున్నాం కదండి, పాలు సగ్గుని, ఆ లిక్విడ్ని యాడ్ చేసుకుంటూ ఇదిగోండి నేను చూపిస్తున్న విధంగా ఉండ లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇదండి గంటితోనే, అంటే హీ బాగా బాయిల్ అయి ఉన్నాయి కదండి, అవి కాలకుండా గంటితోటి ఇట్లా కలుపుకొని ఇదిగోండి చేత్తో ఒత్తుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు మనము బెల్లాన్ని కరిగిచ్చి పక్కన పెట్టుకున్నాం కదండి, ఫిల్టర్ చేసుకోవాలి. లేదంటే అడుగున కొంచెం ఇసుక అలా ఉంటుంది. ఇదిగోండి దాన్ని కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఎందుకనంటే ఈ పాల తలిక అనేది చవ్వగా లేకుండా, ఒట్టి రైస్ ఫ్లోరే కాబట్టి చవ్వగా లేకుండా కొంచెం టేస్ట్గా బాగుంటుందండి, తీపిగా. అందుకని మనము ఈ చ బెల్లం నీళ్ళు అనేది యాడ్ చేసాము. ఇంకా సరిపోకపోతే కొంచెం అదిగోండి ఆ లిక్విడ్ ఉంది కదండి, పాలవి పాలు సగ్గు ఉడకబెట్టినవి, అవి దీంట్లోకి యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మన చెయ్యి పట్టగలిగేంత వేడి ఉన్నప్పుడు బాగా ఒత్తుకుంటూ కలుపుకుంటే మీకు పాల తలిక అనేది ఇరగకుండా స్మూత్గా చాలా బాగా వస్తుంది. మనం ఎంత ప్రెస్ చేసుకొని ఎంత నీట్గా, అంటే చపాతీ పిండిని ఎలా కలుపుతామో అంత కన్సిస్టెన్సీ రావాలండి. బాగా కాలుతుంది అందుకని చేయి పెట్టలేకపోతున్నాను. ఇదిగోండి ఈ విధంగా బాగా మెత్తగా స్మూత్గా చేసుకొని మనము ఇప్పుడు చక్రాలు ఒత్తుకుంటాం కదండి, ఆ గిద్ద తీసుకొని ఇదిగోండి చూపిస్తున్న విధంగా ఆ పిండిని అందులో పెట్టుకొని పాలు సగ్గు ఉడుకుతూ ఉన్నాయి కదండి, దాంట్లోకి మనము చక్రాలు ఏ విధంగా అయితే రౌండ్గా ఒత్తుకుంటామో ఆ విధంగా తిప్పుకుంటూ ఒత్తుకోవాలండి. ఇదిగోండి నేను ఒత్తుతాను చూడండి ఒకసారి.
ఇవి మహాశివుడికి అలాగే గణపతికి చాలా ఇష్టమైన స్వీట్ అండి. దీన్ని మనము వినాయక చవితికి అలాగే కార్తీక పౌర్ణమికి, ఇది కార్తీక పౌర్ణమి రోజు ప్రిపేర్ చేస్తున్నామండి నైవేద్యం పెట్టడం కోసము. మీరు ఇంకా సంకష్ట చతుర్థి వస్తుంది కదండి ఎవ్రీ మంత్, అప్పుడు కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఇది చాలా మంచిదండి గణేష్కి అలాగే శివుడికి చాలా ఇష్టమైన స్వీటు. ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఫిక్స్ చేసుకొని నీట్గా మనము ఆ మిక్సర్ దాంట్లోకి బాగా ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలండి, ఇరగకూడదండి. ఇరిగితే మళ్ళీ అంతా ముద్ద ముద్దగా అయిపోయిద్ది. ఇదిగోండి ఈ విధంగా నీట్గా రౌండ్గా తిప్పుకుంటే నీట్గా ఉంటుంది. ఈ స్వీట్ అనేది కృష్ణా జిల్లా అలాగే గుంటూరు అక్కడ బాగా ఫేమస్ అండి, బాగా చేస్తారు. ఇదిగోండి ఈ విధంగా చేసుకొని మిగతా పిండిని కూడా మనము పెట్టుకొని అలా అదే విధంగా బాగా దాంట్లోకి ఒత్తుకోవాలండి. ఒత్తుకొని అది వెంటనే మనము స్పూన్ పెట్టి అనేది మిక్స్ చేయకూడదు. మిక్స్ చేస్తే అదంతా కలిసి ఇరిగిపోయి బాగా రాదు. దాన్ని ఒక్కరోసేపు అట్లా కుక్ అవ్వాలండి. మిగతాది కూడా యాడ్ చేసుకొని ఇదిగోండి అంతా ఒత్తేసాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంతా ఫైనల్గా కొంచెము యాలకుల పొడి దాన్ని యాడ్ చేశాను. అలాగే మనం బెల్లము ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదండి కరిగిచ్చింది, ఆ బెల్లాన్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు లైట్గా ఒక గంటి తీసుకొని స్లోగా రౌండ్గా, అంటే ఇరగకుండా కలపాలండి palathalikalu అనేది. అది కూడా చిన్నగా అడుగు అంటకుండా, సగ్గు వేసాం కదండి, అడుగు అంటకుండా ఒక్కసారి అట్ట తిప్పేసి ఒక పొంగు వచ్చిందాక ఉంచుకోవాలి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ తీసుకొని కొంచెం నెయ్యిలో అన్నీ మీకు ఏమేమి డ్రై ఫ్రూట్స్ కావాలో అవన్నీ వేయించుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని జీడిపప్పు, పిస్తా పప్పు, బాదము, కిస్మిస్, అలాగే ఇంకా పంకిన్ సీడ్స్, మీకు ఏది ఇష్టమైతే అది, కొబ్బరి, ఇదంతా కూడా బాగా నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత కొంచెం అంత రైస్ ఫ్లోర్ మనం ఇందాకది కొంచెం పక్కన పెట్టుకోవాలండి. ఒక నాలుగు స్పూన్లు అండి పక్కన పెట్టుకొని వాటర్లో బాగా మిక్స్ చేసి, ఇదండి ఉండ లేకుండా మిక్స్ చేసి దీంట్లో యాడ్ చేసుకున్నామనంటే మనకు ఆ లిక్విడ్ లాగా లేకుండా కొంచెం గట్టిగా మనకు స్వీట్ లాగా వస్తుందండి. దానికోసం ఆ మిశ్రమాన్ని అనేది యాడ్ చేశాను. ఇప్పుడు అదిగోండి ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగినాయి, యాడ్ చేశాను చూడండి. ఫైనల్గా ఇలా వచ్చింది. పాల తలిక అనేది ఇడ ఇరగలేదు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పాలు కూడా ఇరగకుండా నీట్గా వచ్చింది. ఫైనల్గా palathalikalu కృష్ణా జిల్లా అలాగే గుంటూరు జిల్లా వాళ్ళు ఫేమస్ అయిన palathalikalu రెడీ అయినాయి. శివుడికి అలాగే గణపతికి చాలా ఇష్టమైన స్వీట్ అండి. Please subscribe my channel Krishna's world.